హాయ్, మీకు ఎండిపోయిన పెదవులు, పెదవుల పైన పగుళ్ళున్నాయా? దీనికి కారణం ఏంటో తెలుసా? వాటర్ కంటెంట్ తక్కువ ఉండొచ్చు, బి విటమిన్ లోపమై ఉండొచ్చు, లేదంటే జీర్ణ సంబంధిత సమస్యలు ఏవైనా ఉంటే గనక ఎండిపోయిన పెదవులు, ఆ పెదవుల పైన పగుళ్ళు అనేటివి ఏర్పడతాయి. మరి ఇన్నర్గా మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటే అవి తగ్గిపోతాయి అంటే బ్రౌన్ రైస్, బి విటమిన్ కోసం బ్రౌన్ రైస్, దాల్చిన చెక్క టీ, దానిమ్మ పండు, పుచ్చకాయలు ఇలాంటివి గనక మీరు రోజువారీగా తీసుకుంటే మీ పెదవులు ఇన్నర్గా సెట్ అయిపోతాయి. మరి అవుటర్ బ్యూటీ టిప్ ఏంటో తెలుసా? హనీ ప్లస్ కొబ్బరి నూనె, లేదంటే షుగర్ ప్లస్ కొబ్బరి నూనెను పెదవుల పైన వారానికి 2 సార్లు స్క్రబ్ లాగా అప్లై చేసుకోండి. ఆటోమేటిక్గా మీ పెదవులు అప్పటికప్పుడు మంచిగా అయిపోతాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?